ఓం శాంతి. మురళి తారీఖు 8/2/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళి సారము. మధురమైన పిల్లలు, మీరు ఈశ్వరీయ సేవాదారులు, సత్యమైన ముక్తి దళము. మీరు అందరికీ శాంతి యొక్క పరిష్కారాన్ని ఇవ్వాలి. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని ఎవరైనా శాంతి యొక్క పరిష్కారము అడిగితే వారికి ఏమి అర్థం చేయించాలి? జవాబు: వారికి చెప్పండి, తండ్రి అంటారు, ఇప్పుడు ఇక్కడే మీకు శాంతి కావాలా? ఇది శాంతిధామం ఏమీ కాదు. శాంతి అయితే శాంతిధామంలోనే ఉండగలదు. దానిని మూలవతనము అని అంటారు. ఆత్మకు ఎప్పుడైతే శరీరము ఉండదో అప్పుడు శాంతి ఉంటుంది. సతయుగంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉన్నాయి. తండ్రియే వచ్చి ఈ వారసత్వాన్ని ఇస్తారు. మీరు తండ్రిని స్మృతి చేయండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. నా లోపల ఆత్మ ఉంది అని మనుష్యమాత్రులందరికీ తెలుసు. జీవాత్మ అని అంటారు కదా. మొదట మనము ఆత్మ, ఆ తర్వాత శరీరము లభిస్తుంది. ఎవ్వరూ తమ యొక్క ఆత్మను చూడలేదు. కేవలం నేను ఆత్మను అన్నంత వరకు అర్థం చేసుకుంటారు. ఏ విధంగా ఆత్మను తెలుసుకున్నారు కానీ చూడలేదో, అలాగే పరమపిత పరమాత్మను గురించి కూడా పరమ ఆత్మ అనగా పరమాత్మ అని చెప్తారు, కానీ వారిని చూడలేదు. స్వయాన్ని కానీ తండ్రిని కానీ చూడలేదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది అని అంటారు, కానీ యథార్థ రీతిలో తెలియదు. 84 లక్షల యోనులు అని కూడా అనేస్తారు. వాస్తవానికి 84 జన్మలు ఉన్నాయి. కానీ ఏ ఆత్మలు ఎన్ని జన్మలు తీసుకుంటారు అనేది కూడా తెలియదు. ఆత్మ తండ్రిని పిలుస్తుంది, కానీ వారిని ఎప్పుడూ చూడలేదు. అలాగే వారి గురించి యథార్థ రీతిలో తెలియదు. మొదట ఆత్మ గురించి యథార్థ రీతిలో తెలుసుకుంటే అప్పుడు తండ్రి గురించి తెలుసుకోగలుగుతారు.
స్వయం గురించే తెలియకపోతే మరి ఇక అర్థం చేయించేది ఎవరు? దీనినే సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవడం అని అంటారు. అది కూడా తండ్రి తప్ప ఇంకెవరూ చేయించలేరు. ఆత్మ ఏమిటి, ఎలా ఉంటుంది, ఎక్కడి నుండి ఆత్మ వస్తుంది, ఎలా జన్మ తీసుకుంటుంది, ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉంది, ఈ విషయాలు ఎవరికీ తెలియవు. స్వయం గురించే తెలియకపోతే తండ్రి గురించి కూడా తెలియదు. ఈ లక్ష్మీనారాయణులది కూడా మనుష్య పదవే కదా. వీరు ఆ పదవిని ఎలా పొందారు, ఇది ఎవరికీ తెలియదు. తెలుసుకోవలసినదైతే మనుషులే కదా. వీరు వైకుంఠానికి అధిపతులు అని అంటారు, కానీ వారు ఆ ఆధిపత్యాన్ని ఎలా తీసుకున్నారు, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఇవేమీ తెలియదు. ఇప్పుడు మీకైతే అన్నీ తెలుసు, ఇంతకుముందు ఏమీ తెలియదు. ఏ విధంగానైతే చిన్నపిల్లవాడికి బ్యారిస్టర్ అంటే ఏమిటి అనేది ముందు తెలుస్తుందా? చదువుతూ చదువుతూ బ్యారిస్టర్గా అయిపోతాడు. అలా ఈ లక్ష్మీనారాయణులు కూడా చదువు ద్వారానే తయారయ్యారు. బ్యారిస్టరీ, డాక్టరీ మొదలైన వాటన్నింటివి పుస్తకాలు ఉంటాయి కదా. అలాగే వీరి పుస్తకము గీత. అది కూడా ఎవరు వినిపించారు, రాజయోగాన్ని ఎవరు నేర్పించారు, ఇది ఎవరికీ తెలియదు. అందులో పేరు మార్చేశారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. వారే వచ్చి మిమ్మల్ని కృష్ణపురికి యజమానులుగా తయారు చేస్తారు. శ్రీకృష్ణుడు స్వర్గానికి యజమాని కదా, కానీ స్వర్గము గురించి కూడా తెలియదు. లేకుంటే శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో గీతను వినిపించారు అని ఎందుకు అంటారు? శ్రీకృష్ణుడిని ద్వాపరములోకి తీసుకువెళ్ళారు. లక్ష్మీనారాయణులను సత్యుగంలోకి, రాముడిని త్రేతాలోకి తీసుకువెళ్ళారు. ఉపద్రవాలను లక్ష్మీనారాయణుల రాజ్యంలో చూపించరు. శ్రీకృష్ణుని రాజ్యంలో కంసుడిని, రాముని రాజ్యంలో రావణుడు మొదలైన వారిని చూపించారు. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులుగా అవుతారని ఎవరికీ తెలియదు. పూర్తిగా అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. అజ్ఞానాన్ని అంధకారము అని అంటారు, జ్ఞానాన్ని ప్రకాశము అని అంటారు. ఇప్పుడు ఆ ప్రకాశాన్ని తీసుకువచ్చేవారు ఎవరు? తండ్రి. జ్ఞానాన్ని పగలు అని, భక్తిని రాత్రి అని అంటారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, ఈ భక్తి మార్గము కూడా జన్మ జన్మాంతరాలుగా కొనసాగుతూ వచ్చింది. మెట్లు దిగుతూ వచ్చారు. కళలు తగ్గిపోతూ ఉంటాయి. ఇల్లు కొత్తగా తయారైన తర్వాత ఇక రోజురోజుకు ఆయువు తగ్గిపోతూ ఉంటుంది.
మూడు వంతులు పాతపడ్డాక ఇక దాన్ని పాతది అని అంటారు. పిల్లలకు మొట్టమొదట ఏ నిశ్చయం ఉండాలంటే, వీరు సర్వులకు తండ్రి, వీరే సర్వులకు సద్గతిని కలిగిస్తారు, సర్వుల కొరకు చదువును కూడా చదివిస్తారు, సర్వులను ముక్తిధామానికి తీసుకువెళ్తారు. మీ వద్ద లక్ష్యము, ఉద్దేశము ఉంది. మీరు ఈ చదువును చదువుకుని వెళ్ళి మీ సింహాసనంపై కూర్చుంటారు. మిగిలిన వారందరినీ ముక్తిధామానికి తీసుకువెళ్తాను. చక్రముపై అర్థం చేయించేటప్పుడు అందులో చూపిస్తారు, సతయుగంలో ఈ అనేక ధర్మాలు లేవు అని. ఆ సమయంలో ఆ ఆత్మలు నిరాకారి ప్రపంచంలో ఉంటాయి. ఈ ఆకాశము పోలార్ అనైతే మీకు తెలుసు. వాయువును వాయువు అని అంటారు, ఆకాశమును ఆకాశము అని అంటారు. అందరూ పరమాత్మయే అని కాదు. వాయువులో కూడా భగవంతుడు ఉన్నారు, ఆకాశంలో కూడా భగవంతుడు ఉన్నారు అని మనుషులు భావిస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చొని అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. తండ్రి వద్ద జన్మనైతే తీసుకున్నారు, మరి చదివించేది ఎవరు? తండ్రియే ఆత్మిక టీచరుగా అయ్యి చదివిస్తారు. అచ్చా, ఒకవేళ చదువుకుని పూర్తి చేస్తే వారితో పాటు తీసుకువెళ్తారు. ఆ తర్వాత మీరు పాత్రను అభినయించడానికి వస్తారు. సతయుగంలోకి మొట్టమొదట మీరే వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అన్ని జన్మల అంతిమంలోకి వచ్చి చేరుకున్నారు. మళ్ళీ మొదట్లోకి వస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, ఇక పరుగు పెట్టండి, మంచి రీతిలో తండ్రిని స్మృతి చేయండి, ఇతరులను కూడా చదివించాలి. లేకపోతే ఇంతమందిని ఎవరు చదివించాలి? తండ్రికి తప్పకుండా సహాయకులుగా అవుతారు కదా. ఈశ్వరీయ సేవాదారులు అన్న పేరు కూడా ఉంది కదా. ఇంగ్లీష్లో సాల్వేషన్ ఆర్మీ అనగా ముక్తిదళము అని అంటారు. ఏ సాల్వేషన్ అనగా ఏ పరిష్కారం కావాలి? అందరూ శాంతి యొక్క పరిష్కారం కావాలి అని అంటారు. కానీ వారెవ్వరూ శాంతి యొక్క పరిష్కారాన్ని ఇవ్వలేరు. ఎవరైతే శాంతి యొక్క పరిష్కారాన్ని కోరుకుంటారో వారికి చెప్పండి, తండ్రి అడుగుతున్నారు, ఇప్పుడు ఇక్కడే మీకు శాంతి కావాలా? ఇది శాంతిధామం ఏమీ కాదు. శాంతి అయితే శాంతిధామంలోనే ఉండగలదు. దానిని మూలవతనము అని అంటారు. ఆత్మకు శరీరం లేకపోతే శాంతిలో ఉంటుంది. తండ్రియే వచ్చి ఈ వారసత్వాన్ని ఇస్తారు.
మీలో కూడా అర్థం చేయించేందుకు చాలా యుక్తి కావాలి. ప్రదర్శనలో ఒకవేళ మనం నిలబడి అందరూ చెప్పేది వింటే ఎంతో మందివి పొరపాట్లు బయటపడతాయి. ఎందుకంటే అర్థం చేయించేవారు నెంబర్ వారుగా ఉన్నారు కదా. అందరూ ఒకే విధంగా ఉంటే మరి ఫలానా వారు వచ్చి భాషణిస్తే బాగుంటుంది అని బ్రాహ్మణి ఎందుకు రాస్తుంది? అరే మీరు కూడా బ్రాహ్మణులే కదా బాబా, ఫలానా వారు మాకన్నా తెలివైన వారు, తెలివితేటల ద్వారానే మనుషులు పదవులు పొందుతారు కదా. నెంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. పరీక్షల ఫలితాలు వెలువడినప్పుడు మీ అంతటి మీకే సాక్షాత్కారం అవుతుంది. అప్పుడిక నేను శ్రీమతంపై నడవలేదే అని అర్థం చేసుకుంటారు. తండ్రి అంటారు, ఏ వికర్మలు చేయకండి, దేహదారులపై మోహము పెట్టుకోకండి. ఇది పంచతత్వాలతో తయారైన శరీరము కదా. పంచతత్వాలను పూజించవలసిన లేక స్మృతి చేయవలసిన అవసరము లేదు. ఈ కళ్ళ ద్వారా చూసినా కానీ తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. ఆత్మకి ఇప్పుడు జ్ఞానం లభించింది. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ వైకుంఠంలోకి వస్తాము. ఆత్మను అర్థం చేసుకోగలరే కానీ చూడలేరు. అలాగే ఇది కూడా అర్థం చేసుకోగలరు. దివ్య దృష్టి ద్వారా తమ ఇంటిని మరియు స్వర్గాన్ని చూడగలరు. తండ్రి అంటారు, పిల్లలు మన్మనాభవ మరియు మధ్యాజీ భవ, అనగా తండ్రిని మరియు విష్ణుపురిని స్మృతి చేయండి. ఇదే మీ లక్ష్యము, ఉద్దేశము. మనం ఇప్పుడు స్వర్గంలోకి వెళ్ళాలి, అలాగే మిగిలిన వారందరూ ముక్తిధామంలోకి వెళ్ళాలి అని పిల్లలకు తెలుసు. అందరూ అయితే సత్యుగంలోకి రాలేరు. మీది దేవతా ధర్మము, ఇది మనుష్యుల ధర్మము. మూలవతనంలోనైతే మనుష్యులు ఉండరు కదా. ఇక్కడ ఉన్నది మనుష్య సృష్టి. మనుష్యులే తమో ప్రధానులుగా మళ్ళీ సతో ప్రధానులుగా అవుతారు. మీరింతకుముందు శూద్రవర్ణంలో ఉండేవారు, ఇప్పుడు బ్రాహ్మణ వర్ణములో ఉన్నారు. ఈ వర్ణాలు కేవలం భారతవాసులవే. ఏ ఇతర ధర్మాన్ని బ్రాహ్మణ వంశము, సూర్యవంశము అని అనరు. ఈ సమయంలో అందరూ శూద్రవర్ణానికి సంబంధించిన వారు. అందరూ శిథిలావస్థకు చేరుకున్నారు. మీరు పురాతనముగా అయిన కారణముగా మొత్తం వృక్షమంతా శిథిలావస్థకు చేరుకుని తమో ప్రధానముగా అయ్యింది. మళ్ళీ మొత్తం వృక్షమంతా అయితే సతో ప్రధానముగా అవ్వదు కదా. సతో ప్రధానమైన కొత్త వృక్షంలో కేవలం దేవీ దేవతా ధర్మం వారు మాత్రమే ఉంటారు.
మళ్ళీ మీరు సూర్యవంశీల నుండి చంద్రవంశీలుగా అవుతారు. పునర్జన్మలనైతే తీసుకుంటారు కదా. ఆ తర్వాత వైశ్యవంశీలుగా, శూద్రవంశీలుగా అవుతారు. ఈ విషయాలన్నీ కొత్తవి. మనల్ని చదివించేది జ్ఞానసాగరుడు. వారే పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత. తండ్రి అంటారు, మీకు జ్ఞానాన్ని నేను ఇస్తాను, మీరు దేవీ దేవతలుగా అయిపోతారు. ఇక ఆ తర్వాత ఈ జ్ఞానం ఉండదు. జ్ఞానం అనేది అజ్ఞానులకు ఇవ్వడం జరుగుతుంది. మనుషులందరూ అజ్ఞాన అంధకారంలో ఉన్నారు, మీరు ప్రకాశంలో ఉన్నారు. ఇతని 84 జన్మల కథ మీకు తెలుసు. పిల్లలైన మీకు జ్ఞానం అంతా ఉంది. అసలు భగవంతుడు ఈ సృష్టిని ఎందుకు రచించారు? దీని నుండి మోక్షం లభించదా అని మనుషులు అడుగుతారు. అరే, ఇది తయారయ్యి తయారు చేయబడిన ఆట, అనాది డ్రామా కదా. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొకటి తీసుకుంటుంది. ఇందులో చింతించవలసిన అవసరం ఏముంది? ఆత్మ వెళ్ళి ఇంకొక పాత్రను అభినయిస్తుంది. పోయిన వస్తువు దొరికే అవకాశం ఉంటే ఏడవడంలో అర్థముంది. తిరిగి రాని ఆత్మ కోసం ఏడవడం వలన ఉపయోగం ఏముంది? ఇప్పుడు మీరందరూ మోహజీతులుగా అవ్వాలి. శ్మశానంపై మోహం ఏం పెట్టుకోవాలి? ఇందులో అంతా దుఃఖమే దుఃఖము. ఈరోజు బిడ్డ ఉన్నాడు, రేపు ఆ బిడ్డ కూడా ఎలా తయారవుతాడు అంటే తండ్రి పరువును తీయడానికి కూడా ఆలస్యము చెయ్యడు. తండ్రితో కూడా కొట్లాడుతాడు. దీనిని అనాథల ప్రపంచము అని అంటారు. వారికి శిక్షణ ఇవ్వడానికి నాదులెవ్వరూ లేరు. తండ్రి ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితిని చూస్తారో అప్పుడు నాదుడికి చెందిన వారిగా తయారు చేయడానికి వస్తారు. తండ్రియే వచ్చి అందరినీ నాదుడికి చెందినవారిగా తయారు చేస్తారు. నాదుడు వచ్చి అన్ని గొడవలను సమాప్తం చేస్తారు. సత్యుగంలో గొడవలు ఏమీ ఉండవు. మొత్తం ప్రపంచంలోని గొడవలన్నింటినీ అంతం చేస్తారు. అప్పుడు ఇంకా జయ జయకారాలు జరుగుతాయి. ఇక్కడ మెజారిటీ మాతలది. దాసి అని కూడా మాతల్నే భావిస్తారు. ముడి కట్టేటప్పుడు నీకు పతియే ఈశ్వరుడు, గురువు, సర్వస్వము అని చెప్తారు. మొదట మిస్టర్, ఆ తర్వాత మిసెస్. ఇప్పుడు తండ్రి వచ్చి మాతలను ముందు ఉంచుతారు. మీపై ఎవరు విజయం పొందలేరు. మీకు తండ్రి అన్ని నియమాలను నేర్పిస్తున్నారు.
మోహాజిత్ రాజుది ఒక కథ ఉంది. అవన్నీ తయారు చేసిన కథలు. సతయుగంలోనైతే అకాల మృత్యువు ఉండనే ఉండదు. సమయం వచ్చినప్పుడు ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటారు. సాక్షాత్కారం అవుతుంది. ఏమనంటే ఇప్పుడు ఇక ఈ శరీరము వృద్ధావస్థకు చేరుకుంది, మళ్ళీ కొత్తది తీసుకోవాలి, వెళ్ళి చిన్న పిల్లవాడిగా జన్మించాలి అని ఈ విధంగా సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. కానీ ఇక్కడైతే ఎంత వృద్ధులుగా అయినా కానీ, రోగులుగా అయినా కానీ ఇక శరీరాన్ని వదిలేయడమే మంచిది అని భావిస్తారు కూడా. అయినా కానీ చనిపోయే సమయంలో తప్పకుండా ఏడుస్తారు. తండ్రి అంటారు, ఇప్పుడు మీరు ఎటువంటి చోటుకు వెళ్తారు అంటే అక్కడ ఏడవడము అన్న మాటే ఉండదు. అక్కడైతే సంతోషమే సంతోషము ఉంటుంది. మీకు ఎంత అపారమైన అనంతమైన సంతోషం ఉండాలి. అరే, మనము విశ్వానికి యజమానులుగా అవుతాము. భారతదేశం మొత్తం విశ్వానికి అధిపతిగా ఉండేది. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోయింది. మీరే పూజ్యులైన దేవతలుగా ఉండేవారు, మళ్ళీ పూజారులుగా అవుతారు. భగవంతుడేమి తాను పూజ్యుడిగా తానే పూజారిగా అవ్వరు. ఒకవేళ తను కూడా పూజారిగా అయిపోతే మరి పూజ్యులుగా ఎవరు తయారు చేస్తారు? డ్రామాలో తండ్రి పాత్రయే వేరు. జ్ఞానసాగరుడు ఒక్కరే. ఆ ఒక్కరికే మహిమ ఉంది. వారు జ్ఞానసాగరుడు కాబట్టి సద్గతిని ఇచ్చేందుకు ఎప్పుడో అప్పుడు వచ్చి జ్ఞానాన్ని ఇవ్వాలి కదా. తప్పకుండా ఇక్కడకు రావాల్సి ఉంటుంది. ముందుగా బుద్ధిలో ఇది కూర్చోబెట్టండి, మమ్మల్ని చదివించేది ఎవరు? త్రిమూర్తి, సృష్టి చక్రము మరియు కల్పవృక్షము, ఇవి ముఖ్యమైన చిత్రాలు. కల్పవృక్షం చూస్తూనే మేము ఫలానా ధర్మానికి చెందినవారము, మేము సత్యుగంలోకి రాలేము అని వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఈ చక్రము చాలా పెద్దగా ఉండాలి, అందులో వివరణ కూడా పూర్తిగా ఉండాలి. శివబాబా బ్రహ్మ ద్వారా దేవతా ధర్మాన్ని అనగా కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. శంకరుని ద్వారా పాత ప్రపంచం యొక్క వినాశనాన్ని, మళ్ళీ విష్ణువు ద్వారా కొత్త ప్రపంచం యొక్క పాలనను చేయిస్తారు. ఇది నిరూపణ అవ్వాలి. బ్రహ్మయే విష్ణువు, విష్ణువే బ్రహ్మ, ఇద్దరికీ సంబంధం ఉంది కదా. బ్రహ్మ సరస్వతులే మళ్ళీ లక్ష్మీనారాయణగా అవుతారు. ఎక్కే కళకు ఒక జన్మ పడుతుంది.
మళ్ళీ దిగే కాలకు 84 జన్మలు పడుతుంది. ఇప్పుడు తండ్రి అంటారు, ఆ శాస్త్రాలు మొదలైనవి రైటా లేక నేను రైటా? ఆ శాస్త్రాలు మొదలైనవి రైటా లేక నేను రైటా? సత్యమైన సత్యనారాయణ కథనైతే నేను వినిపిస్తాను. సత్యమైన తండ్రి ద్వారా మేము నరు నుండి నారాయణగా తయారవుతున్నాము అని ఇప్పుడు మీకు నిశ్చయం ఉంది. ముందుగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనుషుల్ని ఎప్పుడూ తండ్రి, టీచర్ మరియు గురువు అని అనరు. గురువును ఎప్పుడైనా తండ్రి లేక టీచర్ అని అంటారా? ఇక్కడైతే శివబాబా వద్ద జన్మ తీసుకుంటారు. ఆ తర్వాత శివబాబా మిమ్మల్ని చదివిస్తారు. అలాగే మిమ్మల్ని తనతో పాటు తీసుకువెళ్తారు. తండ్రి, టీచర్, గురువు అని పిలువబడే మనుషులు ఎవ్వరూ ఉండరు. వీరు ఒక్కరే తండ్రి. వీరిని సుప్రీం ఫాదర్ అని అంటారు. లౌకిక తండ్రిని ఎప్పుడు సుప్రీం ఫాదర్ అని అనరు. అందరూ మళ్ళీ వారినే స్మృతి చేస్తారు. వారు తప్పకుండా తండ్రే. దుఃఖంలో అందరూ వారిని స్మృతి చేస్తారు. సుఖంలో ఎవరూ చెయ్యరు. కావున ఆ తండ్రియే వచ్చి స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలధే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము 1. పంచతత్వాలతో తయారు చేయబడిన ఈ శరీరాలను చూస్తూ కూడా స్మృతి తండ్రిని చేయాలి. ఏ దేహధారి పైన మోహము పెట్టుకోకూడదు. ఏ వికర్మలు చెయ్యకూడదు. 2. ఈ తయారయ్యి తయారు చేయబడిన డ్రామాలో ప్రతి ఆత్మకు అనాది పాత్ర ఉంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. అందుకే శరీరం వదలడం విషయంలో చింతించకూడదు, మోహజితులుగా అవ్వాలి. ఈరోజు వరదానము సంపూర్ణ ఆహుతి ద్వారా పరివర్తన సమారోహాన్ని జరుపుకునే దృఢ సంకల్పధారి భవ. సంపూర్ణ ఆహుతి ద్వారా పరివర్తన సమారోహాన్ని జరుపుకునే దృఢ సంకల్పధారి భవ. ఏ విధంగా ధరిత్రిని వదలవలసి వచ్చినా ధర్మాన్ని వదలవద్దు అన్న నానుడు ఉంది.
ధరిత్రిని వదలవలసి వచ్చినా ధర్మాన్ని వదలవద్దు అన్న నానుడి ఏదైతే ఉందో, అలా ఎటువంటి పరిస్థితి వచ్చినా, మాయ యొక్క మహావీర రూపం ఎదురుగా వచ్చినా ధారణలు వదలకూడదు. సంకల్పము ద్వారా త్యాగం చేసిన పనికిరాని వస్తువులను సంకల్పంలో కూడా స్వీకరించవద్దు. సదా తమ శ్రేష్ఠ స్వమానం, శ్రేష్ఠ స్మృతి, శ్రేష్ఠ జీవితం యొక్క సమర్థ స్వరూపము ద్వారా శ్రేష్ఠ పాత్రధారిగా అయ్యి శ్రేష్టత అనే ఆటను ఆడుతూ ఉండండి. బలహీనతలతో కూడిన అన్ని ఆటలు సమాప్తమైపోవాలి. ఎప్పుడైతే ఇటువంటి సంపూర్ణ ఆహుతి యొక్క సంకల్పము దృఢంగా ఉంటుందో అప్పుడు పరివర్తన సమారోహము జరుగుతుంది. ఈ సమారోహపు తారీఖును ఇప్పుడు సంఘటిత రూపంలో నిశ్చితము చేయండి. స్లోగన్: రియల్ డైమండ్గా అయ్యి తమ వైబ్రేషన్ల ప్రకాశాన్ని విశ్వంలో వ్యాపింపచేయండి. రియల్ డైమండ్గా అయ్యి తమ వైబ్రేషన్ల ప్రకాశాన్ని విశ్వంలో వ్యాపింపచేయండి. అవ్యక్త సూచన పాయింట్: సాధారణ సేవలు చేయడము ఏమి అంత పెద్ద విషయం కాదు, కానీ పాడైపోయిన దాన్ని బాగు చేయటం, అనేకతలో ఏకతను తీసుకురావటం, ఇది పెద్ద విషయం. బాప్దాదా ఇదే చెప్తారు. మొట్టమొదటగా ఒకే మొత్తం, ఒకే బలం, ఒకే నమ్మకం మరియు ఏకత అనేవి తోటి వారిలో, సేవలో, వాయుమండలంలో ఉండాలి. ఓం శాంతి.